అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం జినబాడు ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమోన్నత పాఠశాలలో ఈ రోజు మెగా పేరెంట్స్ డే 3.0 కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదేశాల మేరకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు పిల్లలు క్రమశిక్షణతో మెలగాలని, క్రమశిక్షణతో విద్యను అభ్యసిస్తే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని ఈ సందర్భంగా చెప్పారు. పిల్లల తల్లిదండ్రులకు స్వాతంత్ర గీతంతో ఆహ్వానం పలికారు.
నాకు తెలుసు. పేరెంట్స్ అందరూ ఇవన్నీ చూడండి. ఇవన్నీ మీ పిల్లల కోసం తయారు చేసి పెట్టి చదువు చెప్తున్నాం. అర్థమైందా? ఇవేవి గవర్నమెంట్ సప్లై చేసింది కావు, ఓన్ ఇంట్రెస్ట్ సొంత డబ్బులతో తయారు చేసింది.
చూడండి, ఇవి ఆర్గాన్స్ అంటారు అనమాట. అంటే ఇవి మనకి జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు
పిల్లల చేత చెప్పించండి.
చెప్పండి చెప్పండి.
పిల్లలకైనా పెద్దలు. చెప్పండి అమ్మా, దీనికోసం చెప్పండి. దుర్గా, మీ బ్యాచ్ ఇవి స్కిట్ లాగా కూడా చేస్తారు.
ఇందాక చేశారు కదా, ఈ వర్డ్స్ చదవండి.
ఇంకా చేస్తారు కదా, అవి చేయండి.
ఈ వర్డ్స్ చదవండి. ఏంటి?
చెప్పండి అది.
ఏంటి?
GOT goat.
God.
POT pot. NOT not. DOT dot. COT cat.
అది HOT.
HOT hot.
HOT. Very good.
ఇక్కడ కూడా 4 లెటర్స్ ఉందమ్మా. ఇక్కడ కూడా ఇది కూడా 3 లెటర్స్. అరే ఇది చదవండి అమ్మా.
3 లెటర్స్ ఎలాంటి చదవండి అమ్మా.
4 లెటర్స్ ఇది చూడండి, చదవండి.
P R P R N E R near. D E A R dear. T E A R tear. Y E A R year. F E A R fear.
ఇవేంట్రా ఇంత బాగా చేశారు కదా, దీని గురించి చెప్పండి. ఇవేంటివి? ప్రమక పదాలు అంటే ఏంటి?
ఇటు నుంచి చదివినా అటు నుంచి చదివినా ఒకేలాగే పదం.
ఏంటిది?
జ జ జ నటన నటన మడమ మడమ పులుపు పులుపు నందనం నందనం కిటికీ కిటికీ టమాటా టమాటా కునుకు కునుకు.
రైట్, ఇవేంటివి?
ఇవి చూడండి, 4 letter
4 letter words. ఏంటది?
B A L
చెప్పండి. ఇప్పుడు ఇది అన్నీ తీయాలి. చూడండి,
ఇప్పుడు ఏముంది?
C O M E come.
ఇలా
ఇదేంటి?
F T O D
ఇది ఇంకోటి ఇక్కడ ఒకటి ఉంది.
F T O E
ఆహా, ఇక్కడ లెటర్లు మిస్ అయ్యాయి.
మిస్ అయ్యి.
ఇది దీంట్లో కొన్నిసారి రిపీట్.
C O M E come.
ఇంకేం రాశారు మీరు ఇక్కడ? ఎక్కాలు ఎవరు రాసినట్టున్నారు? ఎవరికి ఎన్ని ఎక్కాలు వచ్చు?
ఇగో మేడం, ఇక్కడ అంటే ఇదేంటి ఓవెల్స్ రాసామన్నమాట. ఓవెల్స్ ఏంటిరా?
ఓవెల్స్ అంటే ఏంటి?
ఏంటి అవి చెప్పండి.
A E I O U.
వాటిని ఏమంటారు?
Vowel.
Vowels అంటే అచ్చులు.
అచ్చులు.
ఇంగ్లీష్లో అచ్చులు.
ఇవన్నీ మానవతా విలువలు. చెప్పండి, ఇవి విలువలు.
గౌరవం, విధేయత, కృతజ్ఞత, సహాయం, ఐకమత్యం.
గౌరవం అంటే ఏంటి?
పెద్దలను గౌరవించడం.
విధేయత అంటే వినయం, పెద్దవాళ్ళ పట్ల వినయంగా ఉండడం.
వినయంగా ఉండడం పెద్దవాళ్ళు.
అదేంటి కృతజ్ఞత అంటే?
కృతజ్ఞత.
ఎవరికైనా మనం సాయం చేస్తే
మనకి ఎవరైనా ఏమైనా హెల్ప్ చేస్తే వాళ్ళకి thanks చెప్తాం కదా, అదే కృతజ్ఞత.
అలాగా.
అవతలకి వెళ్ళండి. ఎవరికి ఎక్కువ?
8, 4 3 12, 4 4 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32, 4 11, 4 6,
నాలుగో ఎకం వద్దు, ఆరో ఎకం చెప్పండి.
నెక్స్ట్ బ్యాచ్ అది ప్రధాన సెక్రటరీ.
6 6 12, 6 18, 6 4 24, 6 5 30, 6 6 36, 6 7 48, 6 9 50, 6 11 66, 6 12 72, 6 13
ఓకే ఓకే, ఇక్కడేమో వేశారు కదా, ఈయనెవరు? రాజ్యాంగాన్ని రాశారు. ఈయనెవరు?
జవహర్లాల్ నెహ్రూ.
ఆయన ఏం చేశారు
చెప్పాను, మర్చిపోయా.
భారతదేశానికి?
భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి.
తెరిసా ఎవరు?
అవంతిక.
ఎవరు వేశారు ఈ బొమ్మ? ఈవిడెవరు?
సావిత్రిబాయి ఫులే.
ఏం చేశారు మనకి?
మొదటి ఉపాధ్యాయులు.
Very good. ఈయనెవరు?
అల్లూరి సీతారామరాజు.
ఈయనెవరు?
మహాత్మా గాంధీ.
ఈ బొమ్మలను ఎవరేశారు?
నేను ఈ మూడు.
Very good.
ఇదిగో అవంతిక ఏది?
రంగరాజు వేశారు, చాలా బాగా వేశారు.
అవంతిక అమ్మాయి ఏది? లేదు, ఇది పోస్ట్ బాక్సే ఉందని
లెటర్లు వేశారా? ఓకే ఓకే, బాగుంది. ఈ పదాల చక్రం ఏంటి?
చక్రం తిప్పు పదం పట్టు.
చక్రం తిప్పాము, పదం చెప్పండి.
ఇక్కడ నువ్వు ఒక పదం సెట్ చేయి, నువ్వు ఒకటి సెట్ చేయి.
అమల.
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 నెక్స్ట్ ఆతోనే ఒకటి చెయ్యి, ఆతోనే ఒక పదం సెట్ చేయి. ఆయన ఇక్కడ ఇది ఉంటే ఉండాలి ఉండాలి మేడం, ఇది ఊడిపోయి కూడా ఒక కథ ఉంది. తర్వాత ఇవి కథలు, పుస్తకాలు, దీంట్లో కథలన్నీ కూడా.
ఏవి మీరేవో ఫింగర్ టిప్స్ చేశారు కదా, అవి
ఫింగర్ది ఏది ఎక్కడ పెట్టారు చూడండి.
ఏంటి? అవి
ఇంకో గుండె గురించి ఎవరు చెప్తారు?
ఏంటది చెప్పు.
వీళ్ళందరూ
గుండె
గుండె మనకు ఎడమ ఛాతి
వైపు.
వైపు ఉంటుంది. గుండెను ఇంగ్లీష్లో హార్ట్ అని అంటారు.
ఎస్.
గుండె త్రికోణాకారంలో ఉంటుంది. గుండె లోపల 4 గదులు ఉంటాయి. పైన గదులు చిన్నవి, కింద గదులు పెద్దవి. పైన గదులను కర్ణికలు అని అంటారు, కింద గదులను జఠరికలు అని అంటారు. గుండె మనకు పంపు వలన పనిచేస్తుంది. గుండె మనం ఊపిరి పీల్చుకున్నప్పుడు లబ్ డబ్ లబ్ డబ్ అని రక్తాన్ని పంపు చేస్తున్నప్పుడు లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది.
రక్తాన్ని పంపు చేస్తున్నప్పుడు.
గుండె మనకు లేకపోతే మనం బ్రతకలేము. అందుకనే గుండెను జాగ్రత్తగా చూసుకుందాం.
Okay, nice.
చల పృథ్విక.
కురిసెల.
పృథ్విక.
ఓకే.
Prithvika.
నేనా మా అమ్మ బట్టలు కుట్టడానికని ఇస్తేను, నేను తేవడానికని వెళ్ళాను. అవును, ఆగట్లేదా?
అయ్యో బట్టలు ఉతకాలి కదా, మురికి పట్టేసింటాయేమో అందుకే. అవునా, సరే వెళ్ళు వెళ్ళు. సరే సాయంత్రం కలుసుకుందాం. బాగున్నావా గుమ్మడికాయ? బాగున్నాను బెండకాయ. ఎక్కడికి వెళ్తున్నావు? నేను ఆ మార్కెట్ నుంచి ఇప్పుడే వచ్చాను. అవునా, నేను కూడా మార్కెట్కే వెళ్తున్నానులే. సరే ఆగుతావా? నేను ఆగను, నేను ఆగనంటే ఆగనే. సరే సరే వెళ్ళిపో, నిన్నే ఆగమంటున్నారు. బాగున్నావా మిర్చి? బాగున్నాను బెండకాయ. ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? మా అమ్మ వేడి వేడి మిరపకాయ బజ్జీ చేసి పెడతానంటేను వెళ్ళాను. అవునా, నా కోసం ఆగచ్చు కదా. అయ్యో ఇంటికి లేట్ అవుతుంది. సరే వేరే కొనుక్కొనిరా. ఇదిగో ఐస్ క్రీమ్ తీసుకో, తిను. బాగుందా ఐస్ క్రీమ్? చాలా బాగుంది. స్కూల్కి వెళ్ళావా? స్కూల్కి వెళ్ళాక ఇప్పుడు వస్తున్నాను. అవునా, సరే. మరి రేపు మేడం గారు తిడితేనో స్కూల్ మానేసావు కదా ఇప్పుడు? మానేసాను. అయితే ఏంటి ఇప్పుడు? మా అమ్మని తీసుకెళ్తా, మా అమ్మాయి జవాబు చెప్తుందిలే, నేను కూర్చోవడమే కదా. ఓ అవునా, నీ పనే బాగుంది. సరే సాయంత్రం కలుద్దాంలే.
దీనివల్ల మాట్లాడడానికి భయపడ్డారు. మీ వయసు వచ్చాక కూడా భయం ఎందుకుంది? చిన్నప్పటి నుంచి ఇలా మాట్లాడలేదు కాబట్టి. ఇలా పిల్లల్లో మాట్లాడే కెపాసిటీ పెంచడానికి సరదాగా అలాంటి స్టోరీస్ వెళ్తే వాళ్ళు ఇప్పుడు నుంచి మాట్లాడడం అలవాటు చేసుకున్న భయం లేకుండా అందరి దగ్గర అన్ని విషయాలు మాట్లాడతారు.
ఏమైంది అందేది?
చెప్పండి. చెప్పండి.
కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టీచింగ్ ఎట్ రైట్ లెవెల్ అనే ప్రోగ్రామ్ని మా పాఠశాలలో ప్రత్యేకంగా నిర్వహిస్తున్నాం. దానికి చాలా ఎక్కువగా టిఎల్ఎం తయారు చేసి పాఠశాల గదుల్ని ఇలాగా దేవాలయాల్లా మార్చిన మా ఎల్ఎఫ్ఎల్ మేడం గారి పేరు నాగమణి మేడం. ఈ మేడం పిల్లలందరికీ ప్రత్యేకమైన పద్ధతిలో బోధన చేసి పిల్లలందరి టీచింగ్ లెవెల్స్ని పెంచారు. ఇప్పుడు పిల్లలందరూ ఏమడిగినా సరే భయం లేకుండా వాళ్ళ ఫిఫ్త్ క్లాస్ పిల్లలైనా సరే ఇంగ్లీష్ బుక్స్ చదవగలుగుతున్నారు, తెలుగు బుక్స్ చదవగలుగుతున్నారు, మ్యాథ్స్లో కూడా బాగా రాణించారు. ఇలా కృషి చేసిన మేడం గారికి నా ధన్యవాదాలు. అలాగే పేరెంట్స్ అందరు కూడా వచ్చినప్పుడల్లా ఈ రూమ్ చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అలాగే మా పాఠశాలలో అన్ని క్లాస్ రూమ్స్ కూడా ఇలా టిఎల్ఎం తయారు చేసుకుని పిల్లలకి ప్రిపేర్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం వల్ల మా పిల్లలందరూ బాగా చదువుకుంటున్నారు. అది మాకెంతో ఆనందాన్ని కలగజేస్తుంది.
ధన్యవాదాలు సార్. అంటే పిల్లలు భవిష్యత్తు ముఖ్యం కదా సార్. అంటే పిల్లలు ఇప్పుడు ఏమైనా ఏది నేర్చుకుంటారో వాళ్ళ లైఫ్లో అదే ఉంటుంది.